హాయ్ అండి, నమస్తే అందరికి. Welcome to my channel. నేను మీ మహేంద్ర వర్మ సైనింగ్ ఇన్. మేము ముందుకి నూట యాభై గజాలలో మంచి క్వాలిటీ తోటి, చక్కటి ప్లానింగ్ తోటి అద్భుతంగా మనకి సీసీ రోడ్లు, డ్రైనేజ్ కనెక్షన్, వాటర్ కనెక్షన్ అన్ని ఫెసిలిటీస్ తోటి ఉన్నటువంటి ఒక మంచి కాలనీలో మనకి చాలా అంటే చాలా అద్భుతంగా కట్టినటువంటి ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. ఈ హౌస్ ఎక్కడ ఉంది, ఏంటి అనే వివరాలు పూర్తిగా ఈ వీడియోలో మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే అన్ని అన్ని వివరాలు మీకు క్లియర్ గా అర్థమవుతాయి. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత డైరెక్ట్ పైన ఓనర్ నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే మిగిలిన మీరేమైనా తెలుసుకోవాల్సిన విషయాలన్నిటికీ క్లియర్ గా వివరించడం జరుగుతుంది. అలాగే హౌస్ యొక్క ఎగ్జాక్ట్ లొకేషన్ కూడా మీకు షేర్ చేయడం అయితే జరుగుతుంది. నచ్చితే హౌస్ చూసుకోవచ్చు. మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ అవ్వడం వల్ల ఎవరికి కమిషన్స్ కానీ సర్వీస్ ఛార్జెస్ కానీ ఎలాంటివి ఇవ్వాల్సిన అవసరం లేదండి. డైరెక్ట్ మనకి ఓనర్ తోటి అయితే మాట్లాడుకొని హౌస్ అయితే తీసేసుకోవచ్చు.
Audio Jungle.
So guys, ఇలాంటి నేను కష్టపడి ఎంతో కష్టపడి మీ ముందుకి ఓనర్ ప్రాపర్టీస్ రెగ్యులర్ గా మీ ముందుకు తీసుకొస్తూనే ఉన్నాను. నా ఎఫర్ట్స్ కి తప్పకుండా మీ నుంచి ఒక లైక్ తోటి నాకు సపోర్ట్ చేయగలరని అయితే కోరుతున్నాను. తప్పకుండా ఈ వీడియోని అయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా మనం హౌస్ వివరాలకు వెళ్లే ముందు మీరు ఏదైనా ప్రాపర్టీ మీ చా మన ఛానల్ ద్వారా మీ ప్రాపర్టీని ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే కింద కనిపిస్తున్నటువంటి ప్రమోషనల్ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇక ఇదే విధంగా మీ ప్రాపర్టీని కూడా ప్రమోషన్ చేయడం అయితే జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం హౌస్ మొత్తం అయితే చూసేద్దాం. చూస్తున్నారు కానీ ఇక ఈ హౌస్ యొక్క డైమెన్షన్స్ కనుక చూసుకున్నట్లయితే twenty seven into fifty size తోటి నూట యాభై గజాలలో మనకి ground floor one B H K and first floor వచ్చేసరికి టూ బిహెచ్కే తోటి మనకి వెస్ట్ ఫేసింగ్ లో హౌస్ అయితే ఉంది. ఈ హౌస్ ముందు వచ్చేసి మనకి twenty five feet C C road అనేది ప్రొవైడ్ చేశారు. మనకి drainage connection, current connection, water connection all facilities అయితే అవైలబుల్ లో ఉన్నాయి. ఈ హౌస్ నుండి మనకి మెయిన్ రోడ్డు కనుక చూసుకున్నట్లయితే కేవలం హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఉంది. అలాగే ఈ హౌస్ నుండి మనకి సాగర్ హైవే ఇంజాపూర్ కమాన్ మెయిన్ వచ్చేసరికి జస్ట్ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో మనం ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. ఇక ఈ హౌస్ నుండి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ కి కేవలం ఒక పన్నెండు నిమిషాల్లో అయితే ఈజీగా రీచ్ అయిపోవచ్చు. మనకి సాగర్ హైవే వచ్చేసరికి కేవలం మనం రెండు నిమిషాల్లో అయితే రీచ్ అయిపోవచ్చు. మంచి ప్రైమ్, మంచి ఎక్సలెంట్ సూపర్ కాలనీలో మనకి మెయిన్ రోడ్ కి అతి దగ్గరలో మనకి మంచిగా ఎంట్రన్స్ ఆర్చ్ కూడా ఉంటుంది కాలనీకి. మనకి కాలనీలో మనకి హౌస్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. సో ఎగ్జాక్ట్ గా లొకేషన్ వివరాలు అనేవి మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశాను కదండి. ఇక లోపలికి వెళ్ళి హౌస్ యొక్క ప్లానింగ్ ఏంటి, కన్స్ట్రక్షన్ ఎలా ఉంది అనేది పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, పదండి. చూసారు కదండి, మనం ఇప్పుడు ప్రెసెంట్ కార్ పార్కింగ్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. ఇక మనం కార్ పార్కింగ్ కనుక చూసుకున్నట్లయితే ఒక రెండు మూడు కార్లు పెట్టుకునేంత స్పేషియస్ గా చూడండి ఎంత స్పేషియస్ గా ఉందో. ఇది మొత్తం కార్ పార్కింగే. కార్ పార్కింగ్ మొత్తం మనకి గ్రానైట్ తోటి అయితే ఫినిషింగ్ చేశారు. పైన కూడా చూడండి మనకి మొత్తం ఎంత బ్యూటిఫుల్ గా మనకి బార్డర్ లైన్స్ కూడా ప్రొవైడ్ చేశారు. మనకి ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే నార్త్ ఫేసింగ్ లో మనకి చూడండి, ఇది వచ్చేసరికి నార్త్ ఫేసింగ్ డోర్ తోటి మెయిన్ ఎంట్రన్స్ చూడండి ఎంత బాగా ఇండియన్ టేక్ వుడ్ డోర్ తోటి అయితే డిజైన్ చేశారు. చూడండి, చాలా అద్భుతమైన క్వాలిటీ, మంచి క్వాలిటీగా ఉంది. చూడండి, మనకి ఇది అసలు చాలా అంటే చాలా ప్రీమియం ఉంది డోరు. ఇక మనం లోపల కూడా చూసుకునే ముందు ఇక్కడ మనకి డ్రైనేజ్ కనెక్షన్ గా మనకి డ్రైనేజ్ కనెక్షన్ ఎవ్రీథింగ్ కనెక్షన్ అనేది ప్రొవైడ్ చేశారు. అలాగే మనకి వాటర్ కనెక్షన్, అలాగే మనకి వాటర్ సంప్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చేసరికి water sump above five thousand litres capacity కలిగినటువంటి సంపును అయితే డిజైన్ చేయడం జరిగింది. అలాగే మనకి బోర్ ఉన్నటువంటి ఫెసిలిటీ కనుక చూసుకున్నట్లయితే మనకి above five hundred feets future లో ఎటువంటి ఇష్యూస్ లేకుండా మనకి మంచి క్వాలిటీ పంపును అయితే మోటార్ని అయితే ఫిట్ చేసి మనకి బోర్ను అయితే వేయడం జరిగింది. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇది వచ్చేసరికి ఈస్ట్ సైడ్ గల్లీ అనమాట, ఆగ్నేయ మూల సైడ్. అది వచ్చేసరికి మనకి చిన్న వాష్ ఏరియా అనేది కూడా ప్రొవైడ్ చేశారు అక్కడ. ఇక మనం ఈ గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి మనకి నార్త్ ఫేస్ లో ఉన్నటువంటి వన్ బిహెచ్కే కనుక చూసుకున్నట్లయితే చూడండి, మెయిన్ ఎంట్రన్స్ డోరు ఎంత మంచి క్వాలిటీ డోర్ ని ఫిక్స్ చేశారో, చాలా అంటే చాలా అద్భుతంగా మంచి బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు. ఇక మనం హౌస్ లోపల కనుక చూసుకున్నట్లయితే ఇది వచ్చేసరికి మనం రెండు విధాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఈ పోర్షన్ వచ్చేసరికి మనం డైనింగ్ టేబుల్ అనేది కూడా పెట్టుకోవచ్చు, లేదంటే మనం సోఫా యూనిట్ అనేది డిజైన్ చేసుకున్నట్లయితే ఇక్కడ వచ్చేసరికి మనకి టీవీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారు. చూస్తున్నారు కాబట్టి మనకి గ్రానైట్ ప్లాట్ఫామ్ తోటి అయితే డిజైన్ చేయడం జరిగింది. ఇక దీంట్లో ఉన్నటువంటి మాస్టర్ బెడ్రూమ్ కనుక చూసుకున్నట్లయితే దీనికి వచ్చేసరికి ఇదిగోండి చూడండి, మనకి ఒక కామన్ వాష్రూమ్ మనకు అది వచ్చేసరికి ఇండియన్ కమోడ్ తోటి అయితే డిజైన్ చేశారు. వెరీ బ్రాండ్ న్యూ హౌస్ అండి. ఇక మనకి రీసెంట్ గానే మనకి ఈ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయింది. ఇక కొంచెం సామాన్ ఉండడం వల్ల పెట్టారు, కానీ రూమ్ చూడండి మంచి స్పేషియస్ గా ఉందన్నమాట. Fall ceiling with L E D lights తోటి అయితే ప్రొవైడ్ చేశారు. దీంట్లో నుంచి మనకి లో రూమ్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక మనం ఈ ఏరియా కనుక చూసుకున్నట్లయితే మనకి కిచెన్ రూమ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది వచ్చేసరికి మనకి పూజ రూమ్ సెటప్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇక దీంట్లో కనుక చూసుకున్నట్లయితే మనకి ఇది వచ్చేసరికి కిచెన్ రూమ్ చూడండి, మంచిగా ఎల్ షేప్ లో మనకు ఒక ఇద్దరు అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. మనకి సెల్ఫ్లు కూడా డిజైన్ చేశారు. ఇది వచ్చేసరికి సౌత్ డోర్ అన్నమాట, మంచి క్వాలిటీ డోర్ అనేది పెట్టారు. మనకి ఇది వచ్చేసరికి సౌత్ గల్లీ. ఇక్కడ చూసుకోండి, మనకి మొత్తము వెంటిలేషన్ పరంగా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మనకి పక్కన ఒక ప్లాట్ ఉన్నట్టు వరకు, తర్వాత వచ్చేసరికి మనకి గాలిలో ఓపెన్ ల్యాండ్ అయితే ఉందన్నమాట. ఇక మంచిగా వెంటిలేషన్ పరంగా అయినా మనకి మంచి ఆక్సిజన్ రావడానికి పక్కన మొత్తం చెట్లతోటి చాలా అంటే చాలా అందంగా ఉంది. మంచి లొకేషన్ లో మనకి ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. సో ఇక ఫస్ట్ ఫ్లోర్ లో గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి మన ప్లానింగ్ తోటి వన్ బిహెచ్కే అయితే చూసేసాం కదా. ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి మనకి టూ బిహెచ్కే కూడా చూసేద్దాం పదండి. ఇక మనం పైకి వెళ్ళేటువంటి స్టెప్స్ కనుక చూసుకున్నట్లయితే మనకి మొత్తం గ్రానైట్ ఫినిషింగ్ తోటి మనకి చూడండి స్టీల్ రైలింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక మన అవుట్ సైడర్స్ ఎవరైనా వచ్చినా, మన ఇంట్లో ఏదైనా చిన్న ఫంక్షన్ లాంటిది ఏమైనా జరిగినా మనకి out siders wash area use చేసుకోవడానికైనా, అలాగే కాళ్ళు చేతులు కడుక్కొని లోపల రావడానికైనా మనకి ఇక్కడ వచ్చేసరికి మెట్ల దగ్గర మనకి ఒక డోర్ అయితే నార్త్ ఫేసింగ్ లో అయితే మనకి ఒక వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక పైకి వెళ్ళి మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి టూ బిహెచ్కే కూడా చూసేద్దాం పదండి. ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి మనకి కారిడార్ లో ఉన్నామండి. చూడండి, మనకి fall ceiling with L E D lights అయితే ప్రొవైడ్ చేశారు. మనకి అలాగే మంచి గ్లాస్ ఫిట్టింగ్ తోటి, మంచి క్వాలిటీ గ్లాస్ ఫిట్టింగ్ తోటి మనకి స్టీల్ రైలింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. మనకి ఎలివేషన్ కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ప్లాన్ చేశారు. ఇది వచ్చేసరికి మన ముఖద్వారం, సింహద్వారం అండి పైన ఉన్నటువంటిది. ఇక మనం ఈ మెయిన్ డోర్ కనుక చూసుకున్నట్లయితే చూస్తున్నారు కండి సింహద్వారం ఎంత హైట్ లో మంచి సైజ్ తోటి మనకి గ్లాస్ ఫిట్టింగ్ తోటి మనకి ఈ మనకి మంచి ఇండియన్ టేక్ వుడ్ డోర్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక లోపల కనుక చూసు మంచి ఫినిషింగ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇక లోపల కనుక చూసుకున్నట్లయితే మనకి ఇది మొత్తం హాల్ సీల్ ఫాల్ సీలింగ్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మొత్తం ఎల్ఈడి లైట్స్ తోటి చాలా అంటే చాలా అద్భుతంగా డిజైన్ చేశారు. ఇక హాల్ మొత్తం కనుక చూసుకున్నట్లయితే చాలా పెద్ద హాల్ అనేది ఉంది. ఒక చిన్న మినీ ఒక కిట్టి పార్టీ లాంటిది కూడా డిజైన్ చేసుకునేంత స్పేషియస్ గా మనకి హాల్ అయితే కనిపిస్తుంది. ఇక ఇది వచ్చేసరికి మనకి టీవీ యూనిట్ లాగా మనము ఇక్కడ సెటప్ చేసుకోవచ్చు, ఈ ఏరియాలో సెటప్ చేసుకోవచ్చు అండ్ ఈ ఏరియాలో సెటప్ చేసుకోవచ్చు, లేదా మనము ఈ ఏరియాలో కూడా మనకి టీవీ సెటప్ అనేది చేసుకోవచ్చు అనమాట. అంత అద్భుతంగా మనకి కన్వీనియంట్ గా డిజైన్ చేసి పెట్టారు. ఇక ఈ హౌస్ కి ఉన్నటువంటి విండోస్ కనుక చూసుకున్నట్లయితే చూడండి, మొత్తం గ్రిల్ ఫిట్టింగ్ తోటి మనకి యూపీవీసీ విత్ మస్కిటో జాలీ తోటి మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది వచ్చేసరికి నార్త్ డోర్ అన్నమాట. చూడండి మొత్తం హౌస్ కన్స్ట్రక్షన్స్ పక్కన కూడా ఇప్పుడు హౌస్ కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ అయింది. మొత్తం అక్కడ మొత్తం ఫుల్ రెసిడెన్షియల్ ఏరియాలో మనకి హౌస్ అనేది అవైలబుల్ లో ఉంది. ఇక ఈ డోర్ వచ్చేసరికి మనకి మంచి క్వాలిటీ డోర్ అయితే మెయింటైన్ చేశారు. ఇక దీంట్లో చూసుకున్నట్లయితే మనకి ఈస్ట్ ఫేస్ డోర్ ను కూడా ప్రొవైడ్ చేశారనమాట. చూడండి, ఇది వచ్చేసరికి మనకి ఈస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. మనకి ఇక్కడ వచ్చేసరికి టూ అండ్ హాఫ్ ఫీట్ గల్లీని అయితే ప్రొవైడ్ చేశారు. మనకి మొత్తం చాలా అంటే చాలా అదిగోండి అక్కడ కార్నర్ కు వచ్చేసరికి మనకి చిన్న వాష్ ఏరియాను కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. సో మనం ఇది చూసుకున్నట్లయితే ఈ స్పేస్ ఏదైతే ఉందో ఇది మొత్తం మనం డైనింగ్ సెక్షన్ లాగా డిజైన్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి ఒక ఎయిట్ చైర్స్ ఉన్నటువంటి డైనింగ్ టేబుల్ కూడా ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు ఈ ప్లేస్ లో. ఇక ఈ ప్లేస్ కనుక చూసుకున్నట్లయితే మనకి చూడండి లైట్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ మనకు హ్యాండ్ వాష్ చేసుకోవడానికి మనకి సింక్ అనేది కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇక మనకి దీంట్లో కూడా ఫాల్ సీలింగ్ మంచి యూనిక్ డిజైన్ తోటి fall ceiling with L E D lights అనేది ప్రొవైడ్ చేశారు. ఇక మనం కిచెన్ కనుక చూసుకున్నట్లయితే కిచెన్ కి వెళ్లే ముందు ఫస్ట్ లెఫ్ట్ లో వచ్చేసరికి మనకి పూజ రూమ్ సెటప్ అయితే కనిపిస్తుంది. మనకి ఇది వచ్చేసరికి ఒక మనిషి అయితే లోపల కూర్చొని ఈజీగా పూజ చేసుకునేంత స్పేషియస్ గా ఉంది. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే ఎల్ షేప్ లో కిచెన్ ప్లాట్ఫామ్ అయితే డిజైన్ చేశారు. మొత్తం గ్రానైట్ ఫినిషింగ్ తోటి చూడండి మంచి లాంగ్ టైల్స్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక దీంట్లో ఉన్నటువంటి టూ బెడ్రూమ్స్ కూడా చూసేద్దాం పదండి. ఇక మనం బెడ్రూమ్స్ కనుక చూసుకున్నట్లయితే ఎంటర్ అయ్యే ముందు లెఫ్ట్ సైడ్ లో వచ్చేసరికి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంటుంది. రైట్ సైడ్ లోకి వచ్చేసరికి మనకి మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి మనకి హ్యాండ్ వాష్ లాంటిది, బేసిన్ లాంటిది కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇది వచ్చేసరికి మనకి కామన్ వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారనమాట. ఇది వచ్చేసరికి మనకి ఇండియన్ కమోడ్ తోటి అయితే డిజైన్ చేశారు, యాంటీ స్కిడ్ టైల్స్ తోటి మనకి. ఇక మనం ముందుగా మాస్టర్ బెడ్రూమ్ ని కనుక చూసుకున్నట్లయితే చూడండి, చాలా అంటే చాలా స్పేషియస్ గా కింగ్ సైజ్ బెడ్ అనేది ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. మనకి బీరువా పెట్టుకోవడానికి ప్రొవిజన్స్, అలాగే మనకి చూడండి కబోర్డ్స్ కూడా ప్లేస్ చేశారు. ఇక మనకి చూసుకున్నట్లయితే మొత్తము చూడండి false ceiling with L E D lights తోటి అయితే ప్రొవైడ్ అయ్యింది. ఇక ఇలాగే ఈ ఏది కూడా చూడండి, వెంటిలేషన్ పరంగా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మనకి బయట నుంచి వచ్చేటువంటి స్వచ్ఛమైన గాలిని ఈజీగా మనము ఇక్కడ నుంచి అయితే ఆస్వాదించవచ్చు. మనకి మాస్టర్ బెడ్రూమ్ లో నుంచి ఆ వెసులుబాటు అయితే ఉంటుంది. ఇక దీంట్లో కనుక చూసుకున్నట్లయితే మనకి వెస్ట్రన్ కమోడ్ తోటి అటాచ్డ్ బాత్రూమ్ అన్నమాట. ఈ బెడ్రూమ్ కి మనకి యాంటీ స్కిడ్ టైల్స్ తోటి డిజైన్ చేశారు. ఇక మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం. చిల్డ్రన్స్ ఈ హౌస్ మొత్తానికి ఇచ్చినటువంటి నార్మల్ డోర్స్ కూడా, ప్లైవుడ్ డోర్స్ కూడా చాలా మంచి క్వాలిటీ డోర్స్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇక మనకి చూసుకున్నట్లయితే దీంట్లో కూడా false ceiling with L E D lights అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ కూడా ఒక కింగ్ సైజ్ బెడ్ అనేది ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. మంచి ప్లానింగ్ తోటి చాలా అంటే చాలా అద్భుతంగా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ తోటి నూట యాభై గజాలలో మనకి వెస్ట్ ఫేసింగ్ లో ఇరవై ఏడు ఇంటూ యాభై సైజు తోటి మనకి ఇరవై ఐదు ఫీట్ల రోడ్ ఫేసింగ్ కి మనకి ఆల్ కంప్లీట్ అయిపోయినటువంటి సీసీ రోడ్డు కూడా హౌస్ ముందు ఉన్నటువంటి ఏరియాలో మంచి క్వాలిటీ తోటి ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. సో హౌస్ మొత్తం చూసారు అండి. మీరు ఈ హౌస్ ఎగ్జాక్ట్ లొకేషన్ గురించి కూడా చెప్పాను మీకు ఆల్రెడీ. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే పైన ఉన్నటువంటి ఓనర్ నెంబర్ కి కనుక కాల్ చేస్తే ఎగ్జాక్ట్ లొకేషన్ గురించి కూడా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అలాగే ఈ హౌస్ యొక్క ధర విషయం కనుక మీరు చూసుకున్నట్లయితే మనకి కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలు అనేది చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదనమాట, తప్పకుండా నెగోషియబుల్ ఉంటుంది. అప్ టు నైన్టీ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ వస్తుంది అనమాట. ఎనీ నేషనలైజ్డ్ బ్యాంక్ మీకు చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ తోటి మనం ఈ హౌస్ అయితే సొంతం చేసుకోవచ్చు. మరి very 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 prime location లో మనకి హౌస్ అయితే ఉంది. హైవే కూడా మనం నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు బస్ స్టాప్ కి. బస్ స్టాప్ కి ఈ హౌస్ నుండి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ లో నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. అంత మంచి ప్రైమ్ లొకేషన్ లో మనకి హౌస్ అయితే ఉందన్నమాట. మనకి ఈ హౌస్ నుండి వనస్థలిపురం వచ్చేసరికి కేవలం ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ లో అయితే రీచ్ అయిపోవచ్చు. అలాగే బిఎన్ రెడ్డి వచ్చేసరికి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ లో అయితే రీచ్ అయిపోవచ్చు. అలాగే సాగర్ హైవే వచ్చేసరికి ఒక టూ మినిట్స్ లో అయితే రీచ్ అయిపోవచ్చు. మనకి ఈ హౌస్ నుండి Adibatla, Kongara Kalan, Rangareddy collectorate office, iPhone manufacturing unit, Foxconn, మనకి everything, Tata aerospace, T C S, everything అన్ని IT hub గా మారబోతున్నటువంటి మంచి ప్రైమ్ లొకేషన్ కి ఈ హౌస్ నుండి కేవలం మనం ఒక పది నిమిషాల్లో అయితే రీచ్ అయిపోవచ్చు. సో చూసారుగా అండి, మంచి క్వాలిటీ తోటి ఎక్కడ డస్ట్ అనేది యూజ్ చేయకుండా మనకి హౌస్ అయితే మనకి రివర్ శాండ్ తోటి మంచి క్వాలిటీగా మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. సో ఈ మనకి ఎలివేషన్ కూడా చాలా అంటే చాలా మంచి టేస్ట్ తోటి అయితే కట్టారు. డోర్లు కూడా మనకి మొత్తం టేక్ వుడ్ డోర్స్ తోటి చాలా అంటే చాలా ప్రీమియం గా మనకైతే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇక చూసారుగా అండి, ఈ హౌస్ మొత్తం లొకేషన్ పరంగా చూసుకున్నా, మనకి ఈ హౌస్ క్వాలిటీ పరంగా, ప్లానింగ్ పరంగా అన్ని విషయాలు కనుక చూసుకున్నట్లయితే, ఇక ప్రైస్ పరంగా కూడా చూసుకున్నట్లయితే మీకు కనుక ఈ హౌస్ ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా పైన ఉన్నటువంటి ఓనర్ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీస్ రెగ్యులర్ గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. అవన్నీ మీ దాకా చేరాలంటే కింద కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ ని ఆన్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. రెగ్యులర్ గా నేను పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వచ్చేస్తుంటాయి. ఇక ఇదే విధంగా మీ ప్రాపర్టీని మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే కింద కనిపిస్తున్నటువంటి ప్రమోషనల్ నెంబర్ కి, ఈ కింద కనిపించే నెంబర్ కనుక కాల్ చేసినట్లయితే ఇదే విధంగా మీ ప్రాపర్టీని కూడా మనం అతి తక్కువ ధరకే మనం ప్రమోషన్ చేయడం అయితే జరుగుతుంది. ఇక లేట్ ఎందుకండి, మీ నుంచి నాకు వచ్చేటువంటి సపోర్ట్ లైక్ ద్వారా తెలియజేయడానికి తప్పకుండా ఒక లైక్ అయితే మనకు అక్కడ ఇచ్చేసి నాకు సపోర్ట్ చేయాలని అయితే కోరుతున్నాను. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.